నమస్కారం, నా పేరు Radhika. Welcome to C J R T V. తాజా వార్తల విషయానికి వస్తే, Telangana లో ఎండలు విపరీతంగా పెరగనున్నాయని భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నిన్నటి వరకు అకాల వర్షాలు కురవగా ప్రస్తుతం భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. ఈ నేపథ్యంలో మార్చి ఇరవై ఏడు నుంచి మార్చి ఇరవై తొమ్మిది వరకు Telangana లోని వివిధ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఈ జిల్లాల్లో విపరీతమైన ఎండలు ఉంటాయని, ఉష్ణోగ్రతలు నలభై ఐదు డిగ్రీలకు వరకు పెరిగే అవకాశం ఉందని చెప్పారు. ముఖ్యంగా ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, మంచిర్యాలు, ఆసిఫాబాద్, పెదపల్లిలో ఈ నెల ఇరవై ఏడున ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మార్చి ఇరవై ఎనిమిదిన వేడిగాలులు కొనసాగుతాయని, తూర్పు, దక్షిణ Telangana లోని భూపాలపల్లి, ములుగు, వరంగల్, హనుమకొండ, మహబూబ్నగర్, భద్రాద్రి, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ, మహబూబ్నగర్, నారాయణపేట వంటి జిల్లాల్లో ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుందని చెప్పారు. రానున్న ఐదు రోజుల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు డిగ్రీలు పెరిగే అవకాశం ఉందని అన్నారు. హైదరాబాద్లో ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీలు వరకు పెరుగుతాయన్నారు. సోమవారం మార్చి ఇరవై ఐదు రాష్ట్రంలోనే అత్యధికంగా నల్గొండలోని తిమ్మాపూర్, భద్రాద్రి కొత్తగూడెంలోని సుజాతనగర్లో నలభై ఒక్క డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. హైదరాబాద్లోని షేక్పేటలో అత్యధికంగా నలభై డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR Tv ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.